పిలుపులో అడుగేస్తే, విడుదల ఆసన్నమైతే, వాగ్దాన నెరవేర్పు ఆసన్నమైతే వారి జీవితంలో నిందలు పెరిగాయి. నిష్కారణంగా నిర్హేతుకంగా వారిని ఏం చేస్తున్నారు? నిందిస్తున్నారు. People started slandering them, defaming them. ఒకవేళ నువ్వు దేవుని పరిచర్య చేయడం ఆరంభించి పిలుపు పిలిచారు కదా, వాగ్దానం నెరవేర్చబడుతుంది కదా, ఇప్పుడు విశ్వాస యాత్రలో దేవుని ఇచ్చిన వాగ్దాన సమకూర్పు నా జీవితంలో స్వస్థత నిమిత్తం కానీ, విడుదల నిమిత్తం కానీ, దేవుని మహిమ నిమిత్తం కానీ ఆసన్నమై కడుగులు అడుగులు అడుగులేస్తే, ఒకవేళ ప్రజలు నిన్ను నిందిస్తున్నారా, దూషిస్తున్నారా, ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడుతున్నారా? ఎప్పుడు నీకు సందేహం వచ్చిందా, ఏం జరుగుతుందని నా లైఫ్లో? కష్టపడుతుంటే ఏమో నన్ను ఏమంటున్నారు? సోమరులు అంటున్నారు. అది సోమరులు అని చెప్పేవాడు నిజంగా కష్టపడేవాడైతే సరే, కష్టపెట్టేవాడు కష్టపడుతున్న బిడ్డల్ని ఏమంటున్నాడు? సోమరులు అంటున్నాడు. ఎంత దౌర్భాగ్యకరం. నాకు చెడ్డ పేరు రాకపోతే చాలు, నింద రాకపోతే చాలు అని చాలాసార్లు అనుకుంటాం. ముఖ్యంగా దేవుని కార్యం ఆరంభిస్తున్నప్పుడు, పిలుపు ఆరంభిస్తున్నప్పుడు మంచి పేరు కంటే ఫస్ట్ ఏమొస్తుందండి? చెడ్డ పేరే వస్తుంది. టైం పాస్ బ్యాచ్ కొంతమంది ఉంటారు పక్కన, వాళ్ళు ఏం పని చేయరు, ఫరోలాగా కూర్చొని కాలు మీద కాలు వేసుకొని కూర్చునే బ్యాచ్. కానీ కష్టపడే వాళ్ళని ఏమంటారండి? సోమవారాలను ఒక నిందేస్తారు, పని పాట లేదని నిందిస్తారు. తర్వాత గాసిప్ ఏది పడితే అది ఏం చేస్తారండి? మాట్లాడతారు. క్యారెక్టర్ని ఏం చేస్తారు? బ్యాడ్ చేస్తారు, చంపేస్తారు, క్యారెక్టర్ అసాసిన్ చేస్తారు, ఊహాజనిత కథలు అల్లడం ఆరంభిస్తారు. ఇవన్నీ జరిగేసరికి లాస్ట్కి నీకు అనిపిస్తుంది, నేను ఏం చేద్దామని వచ్చాను, చివరికి ఏమవుతుంది?